Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అహల్య యామినిని ఇంకో సొల్యూషన్ ఉంటే చెప్పని అడుగుతుంది కదా, అప్పుడు వెంటనే యామిని బయటికి తీసుకొని అహల్యను వస్తుంది. అదే సమయానికి కావాలని అహల్యను ఇక భయపెట్టడానికి ఒక అమ్మాయిని ఎలాగైనా రౌడీలతో రెడీ చేయించి ఇక అదే సమయానికి అర్జున్ ప్రసాద్ను సుభద్ర వెంటనే బయటకు వచ్చేస్తారు. ఎలాగైనా ఆ అమ్మాయి వెళ్ళి అర్జున్ ప్రసాద్ కారు కింద పడితే అర్జున్ ప్రసాద్ యాక్సిడెంట్ చేసిండని వెంటనే స్టేషన్లో పెట్టాలని చెప్పేసి ఈ విధంగా కొత్తగా ప్లాన్ చేస్తుంది. అప్పుడు రౌడీలకు కాల్ చేసి అమ్మాయి ఓకేనా అంటుండగా ఓకే మేడం, ఇక ఏం చేస్తున్నారండి అని ఈ విధంగా అంటుండగా, తినబోతు రుచులెందుకు అహల్య, చూస్తూ ఉండు, నీకు ఇంకో ఆప్షన్ ఇవ్వమని చెప్పేశాను కదా, ఇప్పుడు నేను చేసే ఆప్షన్ బట్టి నీ నిర్ణయం ఆధారపడి ఉంటుంది అని విధంగా వెంటనే రౌడీలకు ఒక అమ్మాయిని రెడీ చేపిస్తుంది. అరే ఆ అర్జున్ కుటుంబం వస్తుందారా? వస్తుంది, సరే బీ అలర్ట్ అని చెప్పేసి ఆ రౌడీకి గన్ పట్టుకొని ఉండమంటుంది. ఇక్కడ పాప ఉంటుంది కదా, ఆ పాపను వెంటనే ఒక చాక్లెట్ కొనిచ్చి అర్జున్ ప్రసాద్ కార్ డ్రైవింగ్ చేసుకుంటూ సుభద్రతో మాట్లాడుకుంటూ వస్తుండగా ఆ పాప వెళ్ళి కావాలని కారు కింద పడేటట్టుగా వెంటనే ఆ రౌడీ ఇక ఆ టైర్ను షూట్ చేస్తే ఒక్కసారిగా చేతిలో ఉన్న ఆ కారు అదుపు తప్పి ఆ అమ్మాయికి యాక్సిడెంట్ జరిపించేలా ప్లాన్ చేస్తుంది. యామిని ఈ మాటలన్నీ విన్న అహల్య, దయచేసి మీకు దండం పెడతానండి, నన్ను వదిలేయండి. ఏంటి ఆ అమ్మాయిని కాపాడడానికా? నో ఛాన్స్ అహల్య, నువ్వు ఆప్షన్ కావాలన్నావు కదా, ఆప్షన్ కాదు నేను ఇచ్చేది, ఛాన్స్. ఒక్కసారి ఇలా జరిగితే నువ్వు ఖచ్చితంగా నేను చెప్పింది చేస్తావు అని విధంగా అంటుండగా వెంటనే ఆ రౌడీ గన్ పట్టుకుంటారు. ఆ అమ్మాయిని ఇంకో రౌడీ ఆ కారుకు అడ్డంగా పంపిస్తాడు. సుభద్రతో మాట్లాడుకుంటూ వస్తుండగా అర్జున్ ప్రసాద్ ఇక్కడ రౌడీ షూట్ చేస్తే ఆ ఒక్కసారిగా టైర్ పంచర్ అయి ఆ అమ్మాయికి వచ్చి యాక్సిడెంట్ జరిపించేలా కింద పడిపోతుంది. నిజంగానే ఆ అమ్మాయికి యాక్సిడెంట్ జరిగిపోతుంది. వెంటనే అర్జున్ ప్రసాద్ కారులో నుంచి దిగి ఆ అమ్మాయిని చూసి కంగారు పడిపోతూ ఉంటారు. ఏమండి యాక్సిడెంట్ అయిందని చెప్పేసి సుభద్ర కూడా చాలా బాధపడుతుంది. ఇదేంటండి మీరు ఇలా ఎందుకు చేస్తున్నారు? అన్యం పుణ్యం ఆ పాపకు ఏం తెలియకుండా ఇదంతా ఇది ఎందుకు చేస్తున్నారు? చెప్పాను కదా అహల్య, నా కూతురు కోసం ఎవ్వరి ప్రాణాలు తీయడానికైనా నేను వెనక ముందు ఆడను. ఎప్పుడు నేను వార్నింగ్ లాగానే నీకు చూపిస్తున్నాను. కాకపోతే నీకు ఇది ఎందుకు ఇలా చూపిస్తున్నానంటే నేను చెప్పింది నువ్వు చేస్తావని అని విధంగా వెంటనే అహల్యను కావాలని భయంతో చుక్కలు చూపిస్తూ ఉంటుంది యామిని. ఈలోపు వెంటనే చుట్టుపక్కల చేరి ఇక అర్జున్ ప్రసాద్ ఆ పాపను హాస్పిటల్ తీసుకెళ్తాడు. అక్కడ వెంటనే గౌతమ్ ఉంటాడు కదా, గౌతమ్ వెంటనే ఏమైంది నాన్న, మీరెందుకు హాస్పిటల్కి వచ్చారని అడుగుతుండగా ఒక పాప కారు కింద పడ్డదిరా అనేసరికి వెంటనే గబగబా లోపల తీసుకెళ్ళి ఇక అమ్మాయికి ట్రీట్మెంట్ జరిపించాలని చేసేలా చేస్తాడు. ఈలోపు యామిని హాస్పిటల్ దగ్గరకు వస్తుంది కదా, గౌతమ్ ఆపరేషన్ చేసే ముందు జ్యూస్ తాగే దాంట్లో అందులో ఒక మత్తు కలుపుతుంది. ఆ సమయానికి ఆ పాప చనిపోతే వీళ్ళ కెరియర్ మీద దెబ్బ పడడానికే యామిని కావాలని గౌతమ్నికి ఆ పాపకు ట్రీట్మెంట్ జరిపించకుండా వెంటనే ఆ ప్లాన్ చేస్తుంది. ఈలోపు గౌతమ్ అనుకోకుండా జ్యూస్ తాగి ఆ పాపకు ట్రీట్మెంట్ జరిపిస్తామని చెప్పేసి లోపలికి వెళ్తాడు. ఇక్కడ అహల్య యామిని దగ్గరకు వచ్చి, దయచేసి నీకు దండం పెడతా అండి, ఎలాగైనా సరే మీరు చెప్పింది నేను చేయడానికి కాకుండా వేరే చూడండి. చెప్పాను కదా అహల్య, నువ్వు ఇది ఒప్పుకుంటేనే ఆ కుటుంబం మీద, కెరియర్ మీద, గౌతమ్ కెరియర్ మీద దెబ్బ పడదు. కాదు కుదరదు అని చెప్పేసి అంటే your choice అని ఈ విధంగా యామిని అహల్యను బెదిరిస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ ఆ జ్యూస్ తాగి ఆ పాపకి ట్రీట్మెంట్ చేస్తున్న సమయంలో కళ్ళు మత్తులాగా కమ్ముకెళ్ళి అలా ఒక్కసారిగా నిద్రొచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ట్రీట్మెంట్ ఆగిపోతే పాప చనిపోతుందని త్వర త్వరగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. కానీ యామిని వేసిన వలలలో గౌతమ్ చిక్కుకొని కెరియర్కి దెబ్బొస్తుందని అహల్య వెంటనే ట్రీట్మెంట్ జరుగుతున్న ఆపరేషన్ థియేటర్కి అహల్య వచ్చి గౌతమ్ గారు అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. గౌతమ్కి అక్కడ వినిపించకుండా కళ్ళు అలా మత్తుతో మూసుకుపోయినట్టు జరుగుతూ ఉంటుంది. వెంటనే దయచేసి నీకు దండం పెడతానండి, ఎలాగైనా సరే మీరు నేను చెప్పింది చేస్తాను ప్లీజ్ అని చెప్పేసి వెంటనే అహల్య మళ్ళీ యామిని దగ్గరకు వస్తుంది. సరే ఇదిగో ఇక్కడ నేను పేపర్ వేశాను. ఈ పేపర్ మీద నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదని సంతకం పెడితేనా అటు మీ మామయ్య జీవితం, గౌతమ్ జీవితం హ్యాపీగా ఉంటుంది. నువ్వు సంతకం పెట్టలేదనుకో, అటు మీ మామయ్య జైలు పాడు, ఇటు గౌతమ్ కెరియర్ దెబ్బ, మాయని మచ్చ, లైఫ్ లాంగ్ బయటికి వెళ్లకుండా చస్తూ బతుకుతూ ఉంటాడు. ఇదంతా టోటల్ లెక్క చూస్తే నీ వల్లే జరుగుతుంది. ఒక్క సంతకం పెడితే ఇదంతా డ్రాప్ అయిపోతుంది. అటు ఆ అమ్మాయి కూడా సేఫ్ అయి తను హ్యాపీగా ఇంటికి వెళ్తుంది. ఇక్కడ అర్జున్ ప్రసాద్ కూడా ఏం కాకుండా హ్యాపీగా ఉంటాడు. గౌతమ్ కెరియర్కి దెబ్బ రాకుండా నేనే ఏదో ఒకటి చేస్తాను, your choice అని యామిని అహల్యను ముప్పు తిప్పలు పెడుతూ ఉంటుంది. దేవుని మీద భారం వేస్తుంది అహల్య. ఏం జరిగినా పర్వాలేదు, ఈరోజు ఖచ్చితంగా సంతకం పెడితేనే ఇక గౌతమ్ కెరియర్కి దెబ్బ రాకుండా అవుతుందని వెంటనే యామిని మాటలు తల వంచి సంతకం పెట్టేస్తుంది. ఇప్పుడు నా దారిలోకి వచ్చినావు. చెప్పాను కదా, నా కూతురు కోసం నేను ఏదైనా చేస్తాను, అవసరమైతే నీ ప్రాణాన్ని కూడా తీయమన్నా తీస్తాను. That is Yamini. సరే, ఇప్పుడు హ్యాపీగా ఉండు, గౌతమ్కి పాప సేఫ్, గౌతమ్ కెరీర్ కూడా సేఫ్ అని చెప్పేసి వెంటనే డాక్టర్ని పిలిపించి గౌతమ్ని బయటికి తీసుకొచ్చి ఆ పాపకి ట్రీట్మెంట్ ఇప్పించి, ఇక ఈలోపు ఆ పాప సేఫ్ అని చెప్పిన తర్వాత అర్జున్ ప్రసాద్ కూల్ అయి ఇక అందరు కలిసి ఇంటికి వెళ్తారు. తల వంచిన అహల్య సంతకం పెట్టిన తర్వాత ఆ పేపర్ తీసుకొని యామిని ఎలాగైనా పిల్లలు పుట్టరని అవకాశం లేదని అర్జున్ ప్రసాద్ ఇంటికి వెళ్ళి ఆ పేపర్ని విసిరికొట్టి అతిథిని ఆ ఇంటి కోడలు చేయాలని నిర్ణయించుకుంటుంది. మరి ఏం జరుగుతుంది? అహల్య సంతకం పెట్టింది కరెక్టే, కానీ ఆల్రెడీ అహల్య కడుపుతో ఉన్న విషయం ఎవరికీ తెలియకుండా గౌతమ్ దాచిపెడుతున్నారు కదా. ఇప్పుడు తను ప్రెగ్నెన్సీ అని బయటపడ్డ తర్వాత యామిని ఆడిన నాటకం ఆటికెక్కినట్టు అవుతుంది. రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే మీ.